హాయ్ అండి, ఈరోజు నోరూరించే గోంగూర బిర్యానీతో మీ ముందుకు వచ్చేసాను. నేను గోంగూర బిర్యానీని బ్రౌన్ రైస్తో చేస్తున్నానండి. మీకు కావాలంటే వైట్ రైస్తో అయినా ఎలా చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో తప్పకుండా షేర్ చేసుకుంటాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఫస్ట్ ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఆయిల్ తక్కువగానే వేసుకున్నానండి. మీరు కావాలంటే కొంచెం క్వాంటిటీ అనేది పెంచుకోవచ్చు. biryaani ఆకు, దాల్చిన చెక్క, లవంగ అన్నీ కూడా బిర్యానీకి సంబంధించినటువన్నీ వేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అలా రోస్ట్ చేస్తున్నాను అనమాట. అంతే, మంచి స్మెల్ వస్తుంది. అలా మంచి సువాసన వచ్చిన తర్వాత నా దగ్గర పండు మిర్చి ఉంటే వేశాను. ఈ పండు మిరపకాయలు కాకుండా పచ్చి మిరపకాయలైనా వేసుకోవచ్చు, ఏదైనా కానీ బాగుంటుంది. తర్వాత టమోటాలు వేసేసుకోవాలి, ఉప్పు అలాగే పసుపు ఈ స్టేజ్లో అయినా వేసేసుకోండి, లేకపోతే గోంగూర బాగా ఉడికిన తర్వాత అయినా వేసుకోండి. బాగా ఈ విధంగా ఫ్రై అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేటప్పటికి మనము బ్రౌన్ రైస్కి అయితే ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్, నేనైతే టూ కప్స్ ఆఫ్ రైస్ తీసుకున్నాను, అందుకని ఫోర్ గ్లాసెస్ వాటర్ తీసుకున్నాను. వైట్ రైస్కి అయితే మూడున్నర గ్లాసు వాటర్ అనేది వేసుకుంటే సరిపోతుంది అనమాట. బ్రౌన్ రైస్ అయితే మనం ఖచ్చితంగా ముందు రోజు నైట్ నానబెట్టుకోవాలి. అప్పుడు మాత్రమే మనకి రైస్ డైజెషన్ బాగా అవుతుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. బ్రౌన్ రైస్ మీకు ఖచ్చితంగా ఉడకడానికి చాలా టైం తీసుకుంటుందండి. అందుకని లంచ్కి చాలా టైం ముందే మీరు biryaani అనేది స్టార్ట్ చేసేసేయాలి. వైట్ రైస్ అయితే వన్ అవర్ ముందు నానబెట్టినా సరిపోతుంది, ఉడకడానికి కూడా అంత ఎక్కువ టైం కూడా తీసుకోదు. బ్రౌన్ రైస్తో అయినా వైట్ రైస్తో అయినా ఈ గోంగూర బిర్యానీ టేస్ట్ చాలా చాలా బాగుంటుంది, చాలా హెల్తీ అనమాట. సో తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా రెసిపీస్ కావాలన్నా నేను తప్పకుండా షేర్ చేస్తాను. ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.